హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక కమర్షియల్ బిల్డింగ్ చూడడానికి వచ్చాం. ఇది వచ్చేసరికి రాజమండ్రి సిటీలోనే ఉంది. మెయిన్ రోడ్ ఆనుకుని ఉంటుందండి ఈ బిల్డింగ్. డెబ్బై రెండు గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ఉందండి ఈ బిల్డింగ్. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఫ్రంట్ సైడ్ రెండు షాపులు వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అండ్ లోపల ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, ఒక వాష్రూమ్. నేను లోపల చూపించట్లేదు, సో పైన చూపిస్తాను. సేమ్ ఇదే ప్యాటర్న్ లో ఉంటుంది. జీ ప్లస్ వన్ బిల్డింగ్ కాబట్టి ఇక్కడ రెంట్లు అయితే ఇరవై ఐదు వేల వరకు రెంట్లు వస్తున్నాయి. దేనికి దానికి కరెంట్ మీటర్ సెపరేట్ గా ఉందండి. అండ్ వాటర్ లైన్ ఫెసిలిటీ ఉంది, గోదావరి లైన్. చాలా బాగుంటుందండి. ఎవరైనా చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి బిల్డింగ్ చాలా బాగుంటుంది, కమర్షియల్ గా ఉపయోగపడుతుంది. సో మీ దగ్గర ఒక ముప్పై రెండు లక్షలు ఉంటే ఈ బిల్డింగ్ మీరు కొనుక్కోవచ్చు. సో దీనికైతే లోన్ రాదండి, ఎందుకంటే ఇది పట్టా ల్యాండ్ అన్నమాట. మీ దగ్గర క్యాష్ ఉంటేనే ఈ బిల్డింగ్ ని మీరు కొనుక్కోగలుగుతారు. సో లీగల్ గా డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి. సో మీకు క్లియర్ టైటిల్ అన్నమాట ఈ బిల్డింగ్. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మీకు దగ్గర ఉండి ప్రాపర్టీని చూపిస్తాను. సో ఇలా ఉంటుందండి బిల్డింగ్ అయితే, చాలా బాగుంటుంది. రోడ్డు మీద ఉందండి, మెయిన్ రోడ్ మీద ఉంది ఈ బిల్డింగ్. లాలా చెరువు నుంచి క్వారీ మార్కెట్ కి వెళ్లే రోడ్ లో ఉంటుంది ఈ బిల్డింగ్. సో మీకు గనక నచ్చితే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి. అండ్ ఇదైతే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి, చాలా బాగుంటుంది. ఫ్యూచర్ లోని మీకు ఇంకా వాల్యూ పెరిగే ప్రాపర్టీ ఇది. అండ్ మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.